అందరికీ నమస్కారము. యజ్ఞము అయిపోయింది. అయితే వేద జిజ్ఞాసులకు ముఖ్యముగా భగవద్గీత అనేటటువంటి ఆ జిజ్ఞాసులందరికీ కూడా ఇది కృష్ణుడు చెప్పినటువంటి వేదము అని తెలుసుకోవాలి. కృష్ణుడు ఎలాంటి వాడంటే లోకానికి పరిచయమైనటువంటి వాడు ఒక వ్యభిచారి, ఒక దొంగగా, ఎంతోమంది వెన్న దొంగ, చీరలెత్తుకుపోయిన దొంగ, ఇటువంటి కృష్ణుణ్ణి లోకానికి పరిచయం చేశాడు. పదహారు వేల మంది గోపికలు అందరినీ కూడా ఈ విధంగా కృష్ణుని చేశారు. అయితే కృష్ణుడు రామునికి ఏమాత్రం తీసిపోడు. ఇది బాగా ఖచ్చితంగా తెలుసుకోవాలని నా యొక్క మనవి. ఎందుకనగా కృష్ణుడు శ్రీరాముడు పద్నాలుగేండ్లు బ్రహ్మచర్యం పాటించి వనవాసాలకేగితే, కృష్ణుడు కూడా పన్నెండేళ్ళు బ్రహ్మచర్యం పాటించి హిమాలయాల్లో తపస్సు చేశారు భార్యాభర్తలు ఇరువురు కూడా. ఎందుకు చేశారు అంటే సంతానము లేకుంటే సంతానం కోసం చేశారు. అటువంటి ఉత్తముడు, అందుకే ఆయనకు యోగిరాజు అని పేరు. అటువంటి కృష్ణుడుకి ఆ రకరకాల కథలల్లి ఆయనను ఏదో ఒక రకంగా లోకానికి పరిచయం చేశారంటే బహుశా ఆ కృష్ణుడు వేరు అనుకోనండి, ఆ కృష్ణుడు వేరు అనుకోనండి, మహాభారతంలో ఉన్న కృష్ణుడు కాదు అనుకోనండి. ఆ కృష్ణుడికి ఇంతమంది భార్యలు ఉన్నారు, అంతమంది భార్యలు ఉన్నారంటే పరమ తప్పు. ఏకపత్ని వ్రతుడు, రుక్మిణి ఒకటే భార్య, ఇది తెలుసుకోనండి. కృష్ణుడు ఈ భగవద్గీతను వేద ప్రకారము చెప్పినటువంటి దాన్ని కొన్ని విషయాలు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దీన్ని కొంచెము శ్రద్ధగా వినాలని చెప్పేసి అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. ఇది భగవద్గీత గోపదేవ శాస్త్రి గారు ముక్తిరామోపాధ్యాయ గారిచే రచింపబడిన ఆ గోపదేవ శాస్త్రి గారి అనువాదంతో ఈ యొక్క గ్రంథము తయారైంది. దీన్ని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. పంచమాధ్యాయమున కర్మత్యాగం అసంభవమని తెలుపుచూ ఆసక్తిని విడిచి నిష్కామ కర్మ చేయ ప్రేరణ చేయబడింది. కర్మఫల త్యాగము మాత్రము అంత సులభమా అని ప్రశ్నింప అనువగును. కాబట్టి అందులకు ఒక క్రమం ఆవశ్యకమగుచున్నది. ఫలము పూర్ణముగా త్యజించుటకు పూర్వమొకింత ఫలప్రాప్తితో కూడిన ఫలత్యాగము చేయుట సులభమగును. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా కర్మఫల త్యాగం చేయండి అంటే మనము కోరుకోకుండా కర్మ చేయండి అని చెబుతూ ఉంటారు. కోరుకోకుండా కర్మ చెయ్యకపోయినా కూడా మనము కోరుకొని చేసే కర్మలైతే పాపము అంటవు అని, ఆ కోరుకొని చేసే కర్మలు మనకు పాపం అంటుతాయని. ఎట్లా అంటే మనము స్వార్థముతో మన సొంతానికి చేసేటువంటి కర్మలు మనకు పాపం అంటుతాయి. కానీ లోక కళ్యాణానికి చేసే కర్మలు అవి పూర్తిగా లోక కళ్యాణానికి అంకితమవుతాయి. కాబట్టి ఆ విధంగా మనము చేసేటువంటి పని ఆ ఒక్క కర్మఫల త్యాగాన్ని చూపిస్తాయి ఆ కర్మలే. కాబట్టి ప్రతివారు యజ్ఞము చేయండి, అది ఏ కర్మ ఫలత్యాగం అవుతుంది, కర్మ సన్యాసము అవుతుంది. మనము ఫలము ఆశించలేదు. అవి యజ్ఞ విధానములో మనము ఏ విధంగా ఫలము ఆశించము. ఉండేటటువంటి ఆ వస్తువులన్నీ పెట్టి అక్కడ హోమం చేస్తాము. కాబట్టి వాటిలో మనకు ఏ విధమైనటువంటి లాభము ఆశించలే. కాబట్టి యజ్ఞము చేయడం వలన ఇది కర్మఫల త్యాగము, కర్మ సన్యాసము అవుతుంది. కర్మలు చేయకుండా ఉండడము సోమరితనము అవుతుంది. అయితే ఫలము రాదు. కర్మలు చేయకుండా ఉండడం వలన ఫలము సోమరి అవుతుంది. కానీ చేయకుండా ఉంటే ఏం ఫలం వస్తుంది? సోమరి అయ్యి రకరకాలటువంటి చెడు మార్గాల్లో పోతాడు. కాబట్టి సత్కర్మానుష్ఠానం ఎప్పుడు కూడా చెయ్యాలి. క్షణం కూడా కర్మలు అనేటువంటివి చేయకుండా ఉండవద్దు. పూర్ణ ఫలత్యాగము మీకు అసంభవమని ఆ తోచుపక్షమున యజ్ఞార్థమైనను కర్మమునరింపుము అంటాడు. అంటే పర్ల ఫలత్యాగము అసంభవం కాబట్టి యజ్ఞము కొరకైన కర్మనునరింపుము. యజ్ఞార్థము కర్మ చేయుటయన పరోపకార భావముతో గాని పరస్పర సహాయ భావముతో గాని కర్మ చేయుట అని భావం. పరమేశ్వరుడు ప్రజలను సృష్టించుచు స్వర్గారంభమున ఈ సహయోగ యజ్ఞమును సృష్టించియున్నాడు. భగవంతుని సృష్టిలో పృథివీ, జలము, అగ్ని, వాయువు, సూర్య చంద్రాది దేవతలన్నీ పరస్పర సహకారంతోనే ప్రపంచ రచనలో భాగస్వాములగుచున్నవి. భగవంతుని ఈ వ్యవహారము మూలమున వేద క్షోదితముల ఉపదేశముల వలన మనుజుడు కూడా ఈ దేవతల సహాయముతో మిళితమై ఉన్న అన్నాది పదార్థములతో ఈ దేవతల శుద్ధియు నిర్బల ప్రాణులకు ఉపకారము చేయుట యుక్తము అని అట్లు చేయనివాడు అతడు నియమభంగమునర్చినాడగును, పాపి అగును, అంటే దొంగతనము చేసినట్లగును. యజ్ఞము వలన మేఘము, దాని వలన అన్నము మున్నగునై ఉత్పన్నమగును. ఆ యజ్ఞము కర్మ చేయక సిద్ధింపదు. కావున కర్మఫలమును పూర్తిగా త్యజించలేని మనుజుడు యజ్ఞము కొరకైనను కర్మమునర్పవలెను. కర్మఫలం మనం ఏ కర్మలు చేసా త్యజించలేకపోతే యజ్ఞములు అంటే లోకహితకరమైనటువంటి కార్యములు చేస్తే మనము కర్మఫలము కోరినా కూడా మనము త్యజించిన వాళ్ళతో సమానమవుతాము. ఇట్టి కర్మాచరణమున ఫలాసక్తి ఒకంతయు లేకపోలేదు, ఉన్నది. కానీ మనుజుడిట్టి కర్మలందు లగ్నులగుటలో ముఖ్య కారణము లోకహిత భావనయే అగును. ఈ భావనయే ఒకనాడు అతనిని పూర్ణ ఫలత్యాగమునకు అధికారిగా వనర్చును. కావున ఈ భావనయు కర్మబంధం నుండి విడిపించుటకు సాధనయే అగును. యజ్ఞార్థాత్ కర్మనో అన్యత్ర లోకో అయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచారః. యజ్ఞము కొరకు చేయు కర్మలు కాక మిగిలిన కర్మలన్నయు బంధన హేతువులగును అంటాడు. అంటే లోకమునకు మేలు చేయు కార్యములన్నీ యజ్ఞములనబడును, కేవలం అగ్నిహోత్రమే కాదు. యజ్ఞో వై శ్రేష్టతమం కర్మ అనగా యజ్ఞము అత్యుత్తమ కార్యము. అయితే ఈ అగ్నిహోత్రం అనేది అత్యుత్తమ కార్యము, మిగతాటివన్నీ కూడా యజ్ఞములే లోకానికి ఉపకారం చేసేటివి అని అగ్నిహోత్రం చేస్తూ ఉపకార కర్మలు చేయాలనుకుంటే చేసుకోండి. ఈ కర్మలన్నీ కూడా మనకు ఏ విధమైన బంధనములు తగిలించవు అని శతపథ బ్రాహ్మణమున చెప్పబడినది. కావున స్వార్థ బుద్ధిని వదలి పరహిత బుద్ధితో ఫలాపేక్షను దరిజేరనీయక కర్తవ్య కర్మను ఆచరించిన అది బంధనము కలిగింపదు. యజ అను క్రియాపదముతో యజ్ఞశబ్దము ఏర్పడను. యజ ధాతువునకు దేవపూజ, సంగతీకరణము, దానము అని మూడు అర్థములు. ధాతువు యొక్క అర్థమును బట్టి చూచిన యజ్ఞం ఒక శుభకార్యమని తెలియను. దేవపూజ, విద్వాంసుల సత్కారము, రెండు సంగతీకరణము అంటే ఉత్తమ పదార్థముల సేకరణము, మూడు దానము అని ఇవన్నీ కూడా ఒక్క యజ్ఞములో మనము ఈ పుణ్యకార్యములన్నీ కూడా చేసిన వాళ్ళమవుతాం. కష్టపడి న్యాయ మార్గమున సంపాదించిన ద్రవ్యము పరుల ప్రయోజనార్థము వినియోగించుట, ఒక వస్తువుపై తనకు గల స్వామిత్వమును పరులకు సంక్రమింపజేయుట, ఇవియే యజ్ఞ శబ్దమునకు గల విశేషార్థములు. కృష్ణుడు ఈ సందర్భమున యజ్ఞములు పదు పలు విధములుగా ఉన్నట్లు ద్రవ్య యజ్ఞములు, తపోయజ్ఞములు, జ్ఞానయజ్ఞములు, స్వాధ్యాయ యజ్ఞములు అను నామములతో బోధించియున్నాడు. ఇవి అన్నీ ఉత్తమ కర్మలనుటలో సందేహం లేదు. కానీ కొందరు కర్మలమని చెప్పుకొనుచు యజ్ఞము పేరిట రకరకాలైనటువంటి మాటలు చెబుతారు. ఎందుకనగా ఇవన్నీ యజ్ఞములే అని చెప్పి డబ్బులు ఖర్చు అయ్యేటువంటి యజ్ఞాన్ని చెయ్యకుండా ఇతర స్వాధ్యాయములు, ఇతరత్రటువంటి తపో యజ్ఞములు అనగా మనము ఏదో ధ్యానము చేసుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా యజ్ఞముల కింద చెప్తారు, ఈ ఖర్చు అవుతుందని. అందుకే యజ్ఞాలు మరుగున పడిపోయాయి, కర్మ యజ్ఞములు చేసే వాళ్ళే లేకుండా పోయినాయి.
కాబట్టి ఈ మాటలు మనము తెలుసుకొని ఈ విధంగా మనము ఆలోచించాలి. యజ్ఞములు చేసినా ప్రాణులను చంపుతూ రకరకాలుగా కొందరు ఉండేవాళ్ళు అని, కాబట్టి మాంసాలు తింటే అవసరము ఏ విధంగా పాపము లేదని అనేవాళ్ళు కొందరు ఉండినారు, వాళ్లకు వేదాలు తెలియక. కాబట్టి గోవును, గొర్రెను, అశ్వమును దేనిని హింసింపకు, ఇంతేగాక సర్వభూతములను మిత్రదృష్టితో చూచుచు దేనిని హింసింపకు అని ఎన్నియో వేదవాక్యములు ప్రాణిహింస చేయకుమని బోధించుచున్నవి. ఇట్టి ఎడ యజ్ఞమునందు పశువులను ఎట్లు చంపగలరు? కాబట్టి పరస్పర విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. శాస్త్రమైనటువంటి శాస్త్ర ప్రకారమే మనం ఆలోచించాలి. వేదార్థములు తెలియని రోజులలో ఎవరైనా అలవాటు పడిన వారు తిని ఉండవచ్చు, కానీ అది శాస్త్రబద్ధం కాదు. యజ్ఞము, యాగము, అధ్వరమునను యజ్ఞవాచకములలో హింసార్థం ఎక్కడనూ కనిపించదు. అధ్వరము అంటే అహింస, హింస లేనిది అని అర్థం వస్తుందన్నమాట. పైపెచ్చు అధ్వర శబ్దము హింసారాహిత్యమును బోధించుతుంది. ధ్వరతిర్ హింసాకర్మ న ధ్వరతి త్యధ్వరః అంటే హింసాకర్మ నా అధ్వరతి త్యధ్వరః. ధ్వరతి అనగా హింస, కర్మ లేనిది, అధ్వరము అని దీనికి అర్థము అని వైదిక శబ్దంలో నిర్వచించు యాస్కాచార్యుడు స్పష్టముగా వ్రాసి ఉన్నాడు. కావున యజ్ఞమున పశుహింసను నర్చువారు వైదికులు కారు, వారికి వేదార్థము తెలియదని చెప్పవలయను. సహయజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యద్వామేషవో అస్తిష్ట కామదుక్కు. పరమేశ్వరుడు సృష్టిని నర్చునప్పుడు ప్రథమమున మానవులను సృజించునప్పుడే యజ్ఞభావముతో వారిని సృష్టించియున్నాడు. వారికి వేదము మూలమున యజ్ఞమునర్చి అభివృద్ధినందుడు, కోరికలను తీర్చుకొనుడు, ఇది మీకు కామధేను వంటిది అని ఉపదేశించి ఉన్నాడు. ఈ విధంగా పరమేశ్వరుడు ప్రాణిహిత భావనతో సృష్టి నొనర్చి ఉన్నాడు. ఇట్టి పరోపకార భావనకు జన్మనొసంగుటయే స్వర్గారంభమున యజ్ఞమునుత్పన్నము చేయుటని ఎంచవలెను. సృష్టి ఆదిలోనే యజ్ఞము మనుష్యులను మానవులు అందరినీ పుట్టించాడు. అటువంటి యజ్ఞాన్ని కొంతమంది గురువులు అనబడే వాళ్ళు, ఆచార్యులు అనబడే వాళ్ళు మొత్తము నాశనం చేసి ఈ ఒక్క లోకానికి దరిద్రం పట్టించారు అంటే ఇక వాళ్ళు ఎవరెవరో చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రకరణమున లోకహితమును సంపాదించు యజ్ఞమునే యజ్ఞమని వర్ణించి ఉన్నాడు. ప్రాణులకన్నింటికీ హితమును నచ్చు దేవయజ్ఞము ఈ ప్రకరణమున ఉదాహరణముగా గ్రహించుట చే ఈ భావము స్పష్టమగుచున్నది. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతునః పరస్పరం భావయంతః శ్రేయః పరమ వ్యాప్స్యతః. అనగా మానవులారా, యజ్ఞములతో మీరు దేవతలను సంస్కరింపుడు. యజ్ఞములు చేసి దేవతలను పూజించాలన్నమాట. ఊరికే యజ్ఞము అంటే పూజ అంటే పూలు పుష్పాలన్నీ వేయడం కాదు. అప్పుడు ఆ దేవతలు మిమ్ములను ఆదరింతురు, మిమ్ములను ఆరోగ్యవంతులను చేయుదురు. ఇట్లు దేవతలు మానవులు మీరు పరస్పరము సంస్కరించుకొనుచు ఆదర సత్కారములను పొందుచు పరమ శ్రేయస్సును అనుభవింతురుగాక అని వేదమూలమున ఈశ్వరుడు మానవులకు ఉపదేశించినాడని భావం. మానవులలో విద్వాంసుల, జ్ఞానులు, ధార్మికులు అయిన వారు దేవతలనబడదురు. దేవతలంటే ఎవరో కాదు, తెలిసినటువంటి విద్వాంసులు, జ్ఞానులు, ధార్మికులైన వారందరూ దేవతలే. విద్వాగంసో వై దేవాహ అని శతపథ బ్రాహ్మణము వ్యాఖ్యానించినది. వైదిక శబ్దములను నిర్వచించుచు యాస్క మహర్షి దేవహ కస్మాత్, దేవుడు దేవత అననేలా అని ప్రశ్నించుకొని దేవో దానాద్వా ద్యోతనాద్వా దీపనాద్వా అధ ద్యుస్థానాద్వా, దానము చేయుట, ప్రకాశించుట, ప్రకాశింప చేయుట, ద్యుస్థానమున ఉండుట అను గుణములు గల భూమ్యాది పంచభూతములు, సూర్యచంద్రులు, విద్యుత్తు మున్నగు పదార్థములు శాస్త్రములందు దేవతలని వ్యవహరింపబడునను. కావుననే భూమిర్దేవత అగ్నిర్దేవత మున్నగు వాక్యములు వేదములందు చూడనగును. ఇవన్నీ దేవతలే. దేవతలంటే పైన ఎవరో కిరీటాలు గదలు తీసుకొని ఉంటారు, లేకపోతే ఆ పాన్పు మీద పనుకొని ఉంటాడు విష్ణు, లేకపోతే ఈశ్వరుడు ఎండికొండల్లో తపస్సు చేసుకుంటా ఉంటాడు. ఈ మాటలన్నీ కల్పనలు చేసి మానవులు తయారు చేశారు. ఈ యొక్క భూమ్యాది పంచభూతముల వలన, సూర్యాది గోళముల వలనను ప్రాణులకు కావలసినటువంటి అన్నవస్త్రాదులు, ప్రకాశము, వేడి, జీవనోపయుక్తములకు పదార్థములన్నీ లభించుచుండును. కావున అవి అన్నీయు దేవతలే. ఈ దివ్య పదార్థములన్నిటినీ మానవులు నిరంతరం ఉపయోగించుకొని అపవిత్రము చేయుదురు. జలమును త్రాగి మూత్రముగను, అన్నమును తిని మలముగను చేయుట ఎల్లలెరిగినదే. ప్రాణవాయువును ప్రతి క్షణము గ్రహించి దానిని కలుషితం చేసి విడుచుచుందుము. ఈ పదార్థములన్నీ ప్రాణుల జీవితమునకు ఆధారములు. కానీ ప్రాణులు వానిని అపవిత్రమునర్చును. ఈ అపవిత్ర పదార్థములను ప్రాణులు మరలా ఉపయోగించిన అవి హానికారకములగును. కావున వాని పవిత్రము చేసుకొని వాడుకొనవలయును. పవిత్రము చేసుకొనవలసిన బాధ్యత మానవ ప్రాణులకే ఉన్నది. అగ్నియందు నెయ్యి ఓషధులు ఆహుతిగా నుంచి చేయు యజ్ఞము వలన పాపి అపవిత్రమైన వాయుజలాదులు పరిశుద్ధములు పుష్టికరములు అగును. పరిశుద్ధ వాయు జలాదులను ఉపయోగించుకొని ప్రాణులు ఆరోగ్యమును పొందును, పరిపుష్టములగును. అగ్నియందు ఆహుతి యొనర్చు పదార్థములు వ్యర్థములగునని పామరులకు తోచును. కానీ పదార్థ విద్యను ఎరిగిన వారికి అవి వ్యర్థములు కావు. కాకపోగా సూక్ష్మములయి వాయువునందు చేరి ఆ వాయువును ఆఘ్రాణించు అసంఖ్య ప్రాణుల శరీరములందు ప్రవేశించి ఆరోగ్యమును బలమును చేకూర్చునని బోధపడును. ఈ విషయమును బాగుగా ఎరిగిన వారగుట వలన మహర్షులు వేద మంత్రార్థ ద్రష్టలు యజ్ఞ ప్రక్రియలను ఏర్పరచి వాని యందు ఘృతము ఓషధులు మున్నగు ఉత్తమ పదార్థములను ఆహుతి చేయుడని బోధించియున్నారు. ఘృతము అంటే నెయ్యి, ఓషధులు అంటే మూలికలు, హవన ద్రవ్యం. ఈ విధంగా వస్తువులను విభజించి సూక్ష్మములను చేసి వాయువునందు చేర్చేటువంటి శక్తి ఒక్క అగ్నికే కలదు, ఇతర ఏ పదార్థానికి లేదు. అందుకే శాస్త్రాలు అగ్ని పూజను చెయ్యండి అని చెబుతున్నాయి. కాబట్టి అగ్నికి మాత్రమే భేదక శక్తి ఉన్నది. విభజించి ఆ పదార్థాలను సూక్ష్మములను చేసి వాయునందు చేర్చి అగ్నికే ఆ శక్తి కలదు, ఇతర పదార్థములకు లేదు. కావుననే మహర్షులు అగ్నిర్వై దేవానాం ముఖం, అగ్నియే దేవతలకు నోరు అని అన్నారు. నోటి అందుంచిన వస్తువు శరీరమునందంతటను చేరును కదా. అగ్నిలో నాలుగు ఎండిన మిరపకాయలు వేసి చూడు, ఇది ఉదాహరణ. వెంటనే సమీపం ఉన్న వారికెల్లలు తుమ్ములు వచ్చును కదా. కారణమేమి? అగ్నిలో వేసిన మిరపకాయలు సూక్ష్మ రూపమున వాయునందు చేరి ఆ వాయువును ఆగ్రాణించిన వారికి తుమ్ములు వచ్చినట్లు చేయును. అట్లే అగ్ని దగ్ధ వస్తువులు సూక్ష్మ రూపమున అంతటను వ్యాపించును. అంటే అది కారము కాబట్టి ఆ ఘాటు లేపుతాయి. కానీ సూక్ష్మమైనటువంటి చప్పిడి ఔషధాలన్నీ కూడా మంచిని పంచి అంతటా కూడా పంచుతాయి. ఇది మనకు గమనించకపోవచ్చు, మిరపకాయలైతే బాగా గమనించుతామని ఈ ఉదాహరణ. ఈ ప్రక్రియనంతటినీ బాగుగా నెరింగిన వాడగుట వలన కృష్ణుడు అర్జునునకు పై శ్లోకమునందు దేవతలను మనుజులు భావించుట వలన ఆ మనుజులు దేవతలు భావించుననియు పరస్పర భావన వలన మిక్కిలి శ్రేయస్సు కలుగుననియు వేదార్థమును పురస్కరించుకొని ఇట్లు బోధించియున్నాడు. ఈ అది పాఠకులు బాగా గుర్తించునుగాక.
ఇష్టాన్ భోగాన్ హివో దేవా దాస్యంతే యజ్ఞ భావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుంక్తే స్తేన ఏవ సహ. అనగా యజ్ఞం వలన భావింప సంస్కరింపబడిన భూమ్యాది దేవతలు మానవులకిష్టములగు భోగములనిచ్చును. కావున ఆ దేవతలచే ఇయ్యబడిన పదార్థములను వానికి అర్పింపక భుజించుట మానవులకు శ్రేయస్కరము కాదు. అట్లు భుజించున వారు దొంగతనమునర్చిన వాడగును. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వ కిల్బిషైః భుంజతే తేత్వగం పాపాయే పచంత్యాత్మకారణాత్. దేవతల నుండి తమకు లభించిన పదార్థములలో మేలైన ఘృతము, నెయ్యి, ఓషధులు, ధాన్యములు మున్నగు వానిని అగ్నిముఖమున ఆ దేవతలకర్పించి తదుపరి మిగిలిన పదార్థములను యజ్ఞశేషమును దాని భుజించువారు పాపముల నుండి ముక్తులగుదురు. అట్లు చేయక తమ యుదర పోషణకే వంటకములను నొనర్చువారు పాపమును భుజించిన వారగుదురు. పశువులు, పక్షులు, క్రిములు, కీటకములు అన్నీయు తమ ఉదర పోషణములకే నింపుకొని ఆత్మపోషణ చేసుకొనుచునే ఉండును. మానవుడు కూడా స్వార్జితముతో తన ఉదరమునే నింపుకొని ఇతర ప్రాణుల పోషణార్థము స్వార్జితమున కొంతయైనను ఉపయోగింపని పక్షమున అతడు దొంగ కాక మరి ఏమవును? సజ్జనుడు ఎట్లవుతాడు? అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. ప్రాణుల ఆహారము అన్నము వలన బ్రతుకును. కావుననే అన్నం వై ప్రాణినాం ప్రాణాహ, అన్నమే ప్రాణులకు ప్రాణములు అని శిష్టులందరూ అంటే తెలిసిన వాళ్ళు పండితులు చెప్తారు. ఆహారము ఎప్పుడైతే ఆకలి బాగా ఉండునో అంతవరకు ఆయువు క్షీణించదట. ఎందుకంటే అన్నము ఆహారము బాగా తింటున్నారు కాబట్టి. ధాన్యాదులు మేఘము వర్షించుట వలన ఉత్పన్నములగును. నిత్యము మానవులు యజ్ఞము చేయుట వలన మేఘములు సకాలమున ఏర్పడి సంభవించును. అట్టి యజ్ఞము కర్మనునర్చుట వలన సంపన్నమగును. ఆ యజ్ఞము కర్మ చేయుట వలనే సంపన్నమగును. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాచర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యము యజ్ఞే ప్రతిష్ఠితం. యజ్ఞాది కర్మములు వేద విహితములు. మానవులు యజ్ఞాదులను నర్చి ఇష్టములను సాధింపగలుగుదురని వేదములందు ఉపదేశింపబడినది. వేదములు నిత్యమైన పరబ్రహ్మచే అగ్ని, వాయువు, రవి, అంగీరసుడు అను పవిత్రాంతఃకరణులైన మహర్షులకు భాషింప చేయబడినవి. కావున యజ్ఞాది వేద విహిత శుభకార్యములందు వేదమునకు జ్ఞానమునకు అంత ముఖ్యమైనటువంటి మాన్యత వసగబడుచున్నది.
వేద బోధిత విధులను అనుసరించి యజ్ఞాది కర్మలునర్పబడుచున్నవని భావము వేదములో చెప్పబడింది. కాబట్టి ఈ యజ్ఞములు అందరూ ఈ విధంగా చెయ్యాలని చెప్పబడుచున్నది. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయః అఘాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి. అర్జున, లోకచక్రమిట్లు నడుపబడుచున్నది. కర్తవ్య కర్మలను నొనర్పకున్న ప్రాణుల జీవితము సుఖమయము కాజాలదు. అంటే కర్తవ్యం చేయవలసినటువంటి కర్మలు చేయకున్నా ప్రాణులు ఎప్పుడు కూడా సుఖమయముగా జీవించలేవు. మానవులు వేద విధులను అనుసరించి కర్తవ్య కర్మలు ఆచరింపక ఇంద్రియలోలురై జీవితము గడుపు ఎడల వారి జీవితము వ్యర్థమగును, జీవిత ఫలములను పొందజాలరని భావం. ఇంతటితో ఈ కర్మయోగం అనేటువంటి షష్టాధ్యాయము సమాప్తము. ఎంత ఉందో చూసుకో.